అందరికీ వందనాలు. ఈ సమయంలో యిర్మీయా గ్రంథము ఆరవ అధ్యాయం పదహారవ వచనం ద్వారా మాటలు ధ్యానం చేసుకుందాం. యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, మార్గములో నిలిచి చూడుడి, పురాతన మార్గము గురించి విచారించుడి, మేలు కలుగు మార్గమేదో అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. దేవుడి బిడ్డలారా, దేవాదేవుడు చెప్తున్నాడు, మంచి మార్గమేదో అది ఆలోచన చేయండి. ఇంతవరకు ఏ మార్గంలో నడిచావో ఆలోచన చేయండి. ఇక మీదట ఏ మార్గంలో నడచాలో ఆలోచన చేయమని చెప్తుంది వాక్యం. ప్రియమైనటువంటి వారులారా, మంచి మార్గంలో యేసు మార్గం నడిస్తే నీకు మేలు కలుగుతుంది, నీకు నెమ్మది కలుగుతుంది అని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఏ మార్గంలో నడచాలో నువ్వు ఆలోచన చేయవలసినటువంటి వారమే. మేలు కలిగే మార్గం ఏదో ఆలోచించి అందులో నడుచుకోవాలని నీ వాక్యం సెలవిస్తూ ఉంది. అందుబట్టే దేవాదేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో, నేనే మార్గము, జీవము, సత్యమై ఉన్నాను అని చెప్తున్నాడు దేవుడు. ఆ సత్యమైన మార్గములో నడవాలి, ఆయన యొక్క దీవెనలు పొందాలి. ఒకవాడు సెలవిస్తూ ఉంటున్నాడు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదమూడవ వచనంలో రెండు మార్గాలు చూపిస్తూ ఉంటున్నాడు. ఇరుకు మార్గము, విశాలమైన మార్గము. విశాలమైన మార్గంలో అనేకులు ప్రవేశిస్తారు, కానీ ఇరుకు మార్గంలో కొందరు మాత్రమే ప్రవేశిస్తారు. అది సంకుచితమైనది, అది జీవము కలిగినటువంటి మార్గము. అటువంటి మార్గంలో నడవాలని దేవుడు ప్రేమ కలిగి పిలుస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఒక మంచి మార్గంలో నడిచి, ఆ మార్గమే యేసుక్రీస్తు మార్గం. ఆ మార్గము నడిచి మనము దీవెనలు పొందాలి, ఆశీర్వాదం పొందాలి. అటువంటి కృప మనకు దేవుడు దయచేయన ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాట మనందరి వీటిలో దీవించబడుగాక. ఆమేన్.